ఓయ్, కాస్త నా ముచ్చట కూడా వినొచ్చు కదా. ఇది మా ఇంట్లో మేము చేసుకున్న సంక్రాంతి సంబరాలు. కాస్త అప్లోడ్ చేయటానికి లేట్ అయిపోయింది, ఎడిటింగ్ అది కొంచెం లేట్ అయింది కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అయితే చక్కగా సంక్రాంతి సెలవులు మొదలైపోయాయి పిల్లల కోసం. అలాగే ముందుగానే నాలుగైదు రోజులు ముందుగానే పిండి వంటలు అయితే మొదలు పెట్టేశాను. పిల్లలు ముందు నుంచే తింటారులే అనేసి బూందీ లడ్డు, బియ్యపిండి చెక్కలు అన్నీ చేసేసాం. ఈ లడ్డు ఒక పెద్ద కామెడీ అయిపోయింది మా ఇంట్లో. మా వారి చేతికేమో పెద్ద లడ్డు వస్తుంది, నా చేతికేమో చిన్న లడ్డు వస్తుంది. నేనేం చెయ్యను? సరే కానీ సంక్రాంతి సెలవులు కదా అని మా అక్క వాళ్ళు పిల్లల్ని తీసుకుని వచ్చారు కదా, అమ్మ అక్క. ఇక నలుగురు పిల్లలు ఒక చోట చేరారా, ఇక కిష్కింద కాండ మొదలు. మేము భోగి పండుగ రోజు మాత్రం బాగా ఎంజాయ్ చేశాము. ఇంటి ముందే భోగి పం భోగి మంట అయితే వేశారు మా వారు. ఇక పిల్లలు నేను బాగా పొద్దు పొద్దున్నే లెగిసి ముగ్గులన్నీ వేసుకుంటూ, ఒకవైపు మా వారు మంట పెడుతున్నారు, అదే భోగి మంట వెలిగిస్తున్నారు, ఇంకోవైపు మా అక్క పాప అయితే ముగ్గు అయితే వేసేస్తున్నారు. ఎంత సందడిగా అనిపించిందో చలిమంట కాసుకుంటూ పిల్లలందరూ చాలా సందడిగా ఎంజాయ్ చేశారు. మా అక్క వాళ్ళు ఇది సిటీలో ఉంటారు కదా మా అక్క వాళ్ళు, సో వాళ్ళకి భోగి మంటలు అవి ఎంజాయ్ చేయడానికి అయితే అంతగా కుదిరేది కాదు. వాళ్ళది పైన ఫ్లోర్ అనమాట, థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అలా ఉంటారు ఎప్పుడూ కూడాను. అందుకని వాళ్ళకి ఈ భోగి మంటల సందడి అయితే తెలీదు. ఈసారి మా ఊర్లో ఎంజాయ్ చేస్తారని చెప్పి పిలిచేశాను. ఇంటి ముందే ఆయనతో భోగి మంట అయితే వేయించాను. పిల్లలు ఎంత చక్కగా సంతోషంగా ఎంజాయ్ చేశారో. అందరం ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు కూడా దిగాము. చక్కగా అనిపించింది. పండుగ అంటే మన నలుగురు ఇంట్లో ఉన్న వాళ్ళమే కాకుండా మన ఊరు నుంచి చుట్టాలు కూడా వచ్చేస్తూ అందరం ఒకచోట ఉండి జరుపుకునే సందడి మాటల్లో చెప్పలేం కదా. ఎంత ఆ అనుభూతిని అనుభవించటంలోనే తెలుస్తుంది. ప్రతిసారి నేను భోగి రోజు ముందు రాత్రే ముగ్గు అయితే వేసేసేదాన్ని. ఈరోజు ఏంటంటే ఒకరికి ముగ్గురు ఉన్నాం కదా అన్నట్టుగా నేను రాత్రి వేయలేదు, తెల్లవారుజామున అయితే వేశాను. ఎందుకంటే ఏ ముగ్గుకైనా సరే రాత్రి నిద్ర చేయటం కన్నా పగలు అప్పటికప్పుడు పొద్దు పొద్దున్నే వేసుకుంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే అంతకుముందు ఒక్కదాన్నే ఉండేదాన్ని కాబట్టి లేట్ అయిపోతుందేమో, పిల్లలతో కుదరదు అన్నట్టుగా రాత్రి వేసేసేదాన్ని. ఈసారి మాత్రం అక్క పాప ఉన్నారు కదా, ఇక ముగ్గు ముగ్గు డ్యూటీ వాళ్ళైతే తీసేసుకున్నారు, చక్కగా వేసేశారు. ఎంత చక్కగా జరిగిందో భోగి రోజు, చాలా సంతోషంగా జరిగింది. నాకైతే ఆ క్షణాలు అస్సలు తొందరగా గడిచిపోకూడదు అనిపించింది. ఆ వెలుగులు చూడండి, అక్కడ ముగ్గు వేసుకుంటుంటే అందరూ నుంచుని టైం స్పెండ్ చేస్తుంటే ఆ భోగి మంటల నుండి వచ్చే వెలుగు చూడండి ఎంత బాగుందో కదా. అలా ఆ క్షణం అలా ఆగిపోతే అందరం సంతోషంగా ఎంత హుషారుగా చక్కగా ఉంటుంది కదా. అబ్బాబ్బా, ఇలాంటి రోజులు మళ్ళీ తిరిగి రావాలన్నా రావు. మళ్ళీ రావాలి అంటే మళ్ళీ ఇంకో సంవత్సరం ఎదురు చూడాలి కదా. ఆ సంవత్సరంలో ఈసారి కుదిరినట్టు వాళ్ళకి మళ్ళీ కుదురుతుందో లేదో, వస్తారో లేదో అన్న టెన్షన్స్ అనమాట. ఈసారి అయితే ఇక ఛాన్స్ దొరికింది అని చెప్పి అందరం బాగా సంతోషంగా సంబరాలు జరుపుకున్నాము. చక్కగా వేడి వేడి నీళ్ళైతే పెట్టేశాను. పిల్లలందరికీ కూడా చక్కగా ఫోటోలు అయితే దిగారు. ఆ భోగి మంటల్లో మేమైతే కమ్మగా వేడి నీళ్ళు పెట్టుకుని చక్కగా అందరం స్నానాలు చేసేసాం. మా ఇద్దరు మగపిల్లలు మాత్రం గాలిపటాలు ఎగరేయాలని తెగ ట్రై చేశారు. పాపం ఈ పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ ఎందుకో తెలీదు, కొంచెం కూడా గాలి లేకపోవడంతో వాళ్ళు ఎంత ట్రై చేసినా గాలిపటాలు అయితే ఎగరలేదు. ఇంకా డిసప్పాయింట్ అవ్వటం ఎందుకులే అని కిందికి వచ్చి అందరూ రీల్స్ అయితే చేసుకున్నారు. మరుసటి రోజు సంక్రాంతి రోజు మా తోటి కోడలు వాళ్ళు వాళ్ళ బుడ్డోడిని తీసుకుని అయితే వచ్చారు. అందరూ వాడితో చక్కగా ఆడుకున్నారు. ఇక ప్రతి ఏటా కూడాను మా ఇంటి ముందు ఇలవేల్పు అంకమ్మ దేవత తల్లి ఉన్నారు. ఇలవేల్పు దేవత మా ఇంటికి. సో అందరం వెలగ వాళ్ళం అందరం కూడాను చక్కగా అక్కడ ప్రతి సంవత్సరం భోజనాలు అయితే పెట్టుకుంటాము. అమ్మవారికి పొంగల్ పెట్టుకుని పొంగళ్ళు పెట్టి అయితే అక్కడ భోజనాలు చేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇంటికి గుమ్మడికాయ అయితే కట్టేసామన్నమాట. పూజ చేసుకొని పసుపు కుంకుమ అది చేసుకుంటాం కదా, అయిపోయిన తర్వాత గుమ్మడికాయ అయితే కట్టించాలి. లేదంటే ఇంట్లో మగాళ్ళు వెంటనే బయటకు వెళ్ళిపోతారు కదా, ఇంకా మళ్ళీ ఎప్పుడు ఏ ఈవినింగ్కి వస్తారు అని చెప్పేసి గుమ్మడికాయ గుర్తు చేశాను. ఇంకా చకా చకా ఎక్కేసి మా మరిది గారు మా ఆయన ఇద్దరు కలిసి చక్కగా గుమ్మడికాయ అయితే కట్టేశారు గుమ్మానికి. ప్రతి ఇంట్లో జరిగే సందడే కదా, కొత్తగా చెప్తున్నావేంటమ్మా అని అనుకోవద్దు. మా ఇంట్లో ఇంత కొత్తగా ఇంత సంబరంగా ఎందుకు జరుపుకుంటున్నామంటే మా తోటి కోడలు వాళ్ళకి కూడా బుడ్డోడు పుట్టేశాడు, ఇంకో వారసుడు వచ్చాడు ఇంటికి, ఆ సంతోషం. పైగా ఎప్పుడూ నేనే వెళ్తాను మా అమ్మ వాళ్ళ ఇంటికి, అయితే ఈసారి మా అమ్మ వాళ్ళని అయితే ఇక్కడికి పిలిచాను. అందుకే చాలా స్పెషల్ అని అయితే చెప్పాలి. చాలా చాలా స్పెషల్ కదా మరి. పిల్లలందరూ వాళ్ళకి వాళ్ళే ఫోజులు ఇచ్చుకుంటూ చక్కగా ఫోటోలు దిగేశారు. ఆ తరువాత నెక్స్ట్ డే కనుమ రోజున మా అమ్మ అక్క వంటగదిలో బిజీగా ఉన్నారు. నా వంటగదిని వాళ్ళకి అప్పచెప్పేశా. నేను సెలవు తీసుకున్నాను, కానీ అది వీడియో తీసాను, అబ్బా క్లిప్ మిస్ అయిపోయింది. హడావిడి హడావిడిగా వంటగదిలో వంట చేస్తున్నారు, చక్కగా కమ్మగా నాకు వండి పెడుతున్నారు. వాళ్ళు ఎప్పుడు వండుతారు కదా అక్కడ, సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా వండి పెట్టమని అయితే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. ఎప్పుడు మన వంట మనమే తింటాం కదా, అందుకని ఈసారి అమ్మ చేతి ముద్ద తినాలనిపించింది. అయితే పిల్లలు మాత్రం ఎవ్వరి గోల వారిది అంటూ ఇంట్లో చక్రాలు చెక్కలు అరిసెలు ఎన్ని ఉన్నా కానీ కొట్టుకు వెళ్ళి ప్యాకెట్లు, వివిధ రకాల ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు, కుర్కురేలు అన్నీ తీసుకొచ్చి, అదిగో చూడండి వాడి ఫోజు, టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి ఏదో సలాడ్ అంట, అది ఏదో ఈ మధ్య వైరల్ అయింది కదా అంతకుముందు, అలా చేసుకొని శుభ్రంగా ఎవరికాళ్ళు తింటున్నారనమాట. వాళ్ళ సందడి వాళ్ళది అన్నట్టు. మామూలు గోల చేయలేదు. సరే మేము కూడా అంతగా ఏమీ వాళ్ళని కసురుకోలేదు. చూడండి ఒకళ్ళకొకళ్ళు పోట్లాట, ఒకళ్ళేమో ఫుడ్ ప్రిపేర్ చేయటం, ఒకళ్ళేమో కొట్లాడుకోవటం, వీళ్ళిద్దరూ పెద్దోళ్ళు, వాళ్ళిద్దరూ చిన్నోళ్ళు అదనమాట. కొట్టుకుంటున్నారు, బాగా కొట్టుకుంటున్నారు, మామూలుగా కాదు. కాసేపు కొట్టుకుంటారు, కాసేపు ఆడుకుంటున్నారు, కాసేపు నలుగురు కలిసి విపరీతంగా ఆడుకుంటున్నారు. ఏదో సౌండ్ వస్తుందని చెప్పి తలుపు తీసి చూస్తే నలుగురు ఇట్లా పరుపు తీసి మంచం మీద నుంచి కింద పడేసి శుభ్రంగా ఆడుకుంటున్నారు. వాళ్ళ సంతోషాన్ని కూడా ఆపలేం కదా. కాసేపటి తర్వాత పిల్ల సైన్యం నుంచి సౌండ్ ఆగిపోయింది. ఏంటా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఏం చేస్తున్నారా అని వెళ్ళి చూస్తే ఈ పనిలో పడ్డారనమాట. పైన మా మొక్కలది పొలం నుంచి తెచ్చిన మట్టి ఉందని చెప్పా కదా, అది తీసుకొచ్చి పైనుంచి దాంతో ఇలాగా బొమ్మలన్నీ, మట్టి బొమ్మలన్నీ చేసుకుంటున్నారు. మనం చిన్నప్పుడు బంకమట్టితో బొమ్మలు చేసుకునేవాళ్ళం కదా, అలా అనమాట. ఇక మా అమ్మ మధ్యలో మధ్యలో ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు అలిసిపోతున్నారు చూడు ఎండలో కూర్చున్నారని వాళ్ళని ఒక పక్కకి సెట్ చేసేసి ప్రతి ఒక్కళ్ళకి గొంతులో నీళ్లు పోసేస్తుంది. అమ్మమ్మలు అంటే అంతే కదా, అన్నీ చూసుకుంటారు జాగ్రత్తగా. ఇంకా అదనమాట. ఇక వెళ్ళిపోయేటప్పుడు మా చిన్ను చేసిన అల్లరి అంతా ఇంత కాదు. వెళ్ళి అమ్మ అమ్మేమో డబ్బులైతే పంచుతుంది ఇద్దరికి చక్కగా కొనుక్కోండి అని. ఇక బుజ్జి మా చిన్ను అయితే మమ్మల్ని వదిలి వెళ్ళలేక ఎంత బాధపడిందో అసలు వర్ణనాతీతం అనమాట. చాలా ఒకవైపు ఫన్నీగా అనిపిస్తుంది, మరోవైపు <laughs> బాధగా అనిపించింది. తనకి ఇక్కడి నుంచి వెళ్ళాలని అనిపించలేదు, నాకు కూడా వాళ్ళని వెళ్ళనివ్వాలని అనిపించలేదు. అందరం ఒక చోటు ఉంటే ఎంత బాగుండేదో అనిపించింది. మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది, దాన్ని ఆపలేకపోతున్నాం అసలు. చాలా మిస్ అవుతుంది. నాకు వెళ్ళాలని లేదు అంటుంది. ఇంకా వాళ్ళమ్మ బలవంతంగా లాక్కెళ్ళిపోయింది అనమాట. ఇదివరకు వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వీళ్ళు మరీ పసిపిల్లలు, చాలా బోరింగ్గా ఉండేవాళ్ళు, ఎలా ఆడుకోవటానికి లేక. ఇప్పుడైతే చూడండి, ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేక ఎంత ఏడుస్తున్నారు. మా బుజ్జితల్లి మామూలుగా ఏడవలేదు అసలు. ఇవండి మా ఇంటి సంక్రాంతి ముచ్చట్లు. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ మూడు రోజులు వాళ్ళతో చేసిన సందడే బాగా గుర్తుకొస్తుంది. సరే మరి ఇంకా సరే మరి నా డైలాగ్ అయితే చెప్పేస్తున్నా. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.